ఫస్ట్ డే ఫస్ట్ షోతోనే అద్భుతమైన టాక్తో బ్లాక్ బస్టర్ హిట్ అయిన చిత్రం కార్తికేయ 2. నిఖిల్ సిద్ధార్థ హీరోగా నటించిన ఈ చిత్రం ఆగస్టు 13న ప్రేక్షకుల ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. చందు మొండేటి డైరెక్ట్ చేసిన ఈ సూపర్ న్యాచురల్ మిస్టిక్ థ్రిల్లర్ కి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. కార్తికేయ 2 రిలీజ్ విషయంలో తాను పడిన వేదనను మీడియాకి వెల్లడించాడు హీరో నిఖిల్. బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ల సినిమాలను రిలీజ్ టైంలో పక్కకు తప్పిస్తుంటారని, అది తమ సినిమాకు జరిగిందని ఆవేదన చెందాడు నిఖిల్. ఆ బాధలో 5 రోజుల క్రితం తాను ఏడ్చానని నిఖిల్ వెల్లడించడంతో ఆ వీడియో నెట్టింట వైరల్గా మారింది. జూలై 22న కార్తికేయ 2ని రిలీజ్ చేయాలనుకున్నామని, వెనక్కి వెళ్లమని చెప్పారని తెలిపారు. ఆగస్టు 12కి రిలీజ్ వాయిదా వేశామని, కానీ అక్టోబర్ లేదా నవంబర్కి పోస్ట్ పోన్ చేయమని చెప్పారని వెల్లడించారు. అలా కాకుంటే మీకు థియేటర్లు దొరకవు, మీ సినిమాకు థియేటర్లు ఇవ్వం అనడంతో తాను కన్నీళ్ల పర్యంతమయ్యానని వాపోయాడు నిఖిల్. అయితే ఆ వ్యక్తి పేరు నిఖిల్ చెప్పకపోవడం గమనార్హం. దిల్రాజు కారణంగానే ఈ ఘటన జరిగిందనే గుసగుసలు వినిపించాయి. దీనిపై ఘాటుగా స్పందించారు దిల్రాజు. వాస్తవాలు తెలుసుకుని రాయండి, లేదంటే మూసుకుని కూర్చోండి అని తీవ్రంగా స్పందించారు దిల్రాజు. నిఖిల్ చెప్పిన సమయంలో దిల్రాజు నిర్మించిన thank you release అయింది. దిల్రాజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న బింబిసార చిత్రం, అలాగే మాచర్ల నియోజకవర్గం చిత్రాలు మాత్రమే ఉన్నాయి. దిల్రాజు తాను కారకుణ్ణి కాదని చెప్తున్నారు. మరి నిఖిల్ని బెదిరించిందెవరు? కన్నీరు పెట్టించిందెవరు? ఇలా టాలీవుడ్లో కొత్త చర్చ మొదలైంది.